హాయ్ అండి అందరికీ. melvun lissy vlog ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన మా సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు.
ఈ కూర ఇప్పుడు నేను వండాలా ఈ కూర?
నేనైతే మునక్కాయ బంగాళదుంప కూర దగ్గరగా వండమని చెప్పానండి మా ఆవిడకి. అయితే అలా నా చేత కదండి, మీరే చేయండి అన్నది. నాకు ఎప్పుడైనా ఇలా తిన్నప్పుడు తినాలనిపించినప్పుడు నేనే ఒక్కొక్కసారి కూర చేస్తానండి.
నూనె వేసుకోవాలి.
స్టవ్ మీద పెనం అయితే పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఉల్లిపాయ ముక్కలు అయితే వేసి వేయించాను మొదట. తర్వాత కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఈ బంగాళదుంపలు తర్వాత మునక్కాయలు అయితే వేసుకున్నానండి. ఇవి బాగా కొంచెం వేగే వరకు వేయించుకోవాలి. ఇందులో ఎంజాయ్ వేసుకుంటే బాగుంటుంది, కానీ ప్రస్తుతానికి ఇప్పుడైతే ఎంజాయ్ ఏమి వేయట్లేదండి.
కూర ఎలా వస్తుంది? అయిన తర్వాత చూడాలి.
బంగాళదుంప మునక్కాడైతే కూర వండుతున్నాను. కొద్దిగా వేగిన తర్వాత అయితే కొద్దిగా సరిపడినంత కారం అయితే నేనైతే వేసుకున్నాను.
తగినంత కారం వేసుకోవాలి. ఒక స్పూన్ వేస్తున్నావా మామూలుగా, రెండు స్పూన్లు వేస్తున్నావా కారం?
కారం వేసుకున్న తర్వాత కొంచెం అదంతా కలిసేలా కలదిప్పుకోవాలి.
సాల్ట్ కొద్దిగా.
తగినంత సాల్ట్ వేసుకుని తర్వాత కూరను ఒకసారి కలదిప్పుకోవాలండి. నేను చేసే స్టైల్ అయితే చెప్తున్నాను మీకు, మరి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగైతే చేస్తారు. దాంట్లో కొద్దిగా పసుపు కూడా అయితే వేసాను.
ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి.
తర్వాత టమాటా ముక్కలు అయితే వేసానండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి బాగాను. చూడండి, చూడడానికి చక్కగా ఉంటుంది. తర్వాత దాంట్లో అవి ఉడకడానికి కొద్దిగా వాటర్ అయితే పోసాను. వాటర్ మరీ ఎక్కువ పోయలేదండి, కొద్దిగానే పోసాను. ఎందుకంటే నేను కూర దగ్గరగా కావాలని అనుకున్నాను, అందుకని నీళ్ళు ఎక్కువ పోయలేదు. పులుసులా కాకుండా దగ్గరగా కూర ఉండాలనుకున్నాను అనుకున్నాను.
చూడండి kura అయితే ఎలా ఉంది. దాంట్లో కొద్దిగా చింతపండు పులుసు వేద్దామని రెండు రెబ్బలు చింతపండు అయితే నానబెట్టాను.
ఇలా కొద్దిగా చింతపండు అయితే నానబెట్టుకోవాలి.
ఒక పది నిమిషాలు నానిన తర్వాత అయితే దాన్ని శుభ్రంగా పిసుక్కొని ఆ పులుసు కొద్దిగా అయితే కూరలో అయితే పోసుకున్నాను. పోసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే అలాగే పొయ్యి మీద ఉంటే మూత పెట్టేసి అయితే వండించుకున్నట్లయితే kura రెడీ అయిపోయినట్టే.
ఓకే. కుందలో కుందలో చూసి పెట్టు.
పిల్లలు పెట్టడానికి అయితే అన్నం వేసింది, kura వేసిందండి. పిల్లలు అయితే చూడండి నోట్లో పెట్టగానే బాగుంది డాడీ అని చెప్తుంది.
ఇది టేస్ట్ చూడకుండానే చూసి ఎలా ఉందో చెప్పు.
అది రుచి ఎలా ఉందో కూడా చూడలే. తర్వాత పిల్లలు పెట్టిందని మేము కూడా తిన్నాం, టేస్ట్ అయితే బాగుంది.
నిజంగా బాగానుందా?
కాకపోతే కారం కొద్దిగా ఎక్కువైంది. పెద్దోళ్ళు అయితే భరించగలరు కానీ పిల్లలు భరించలేరు కదా. కాబట్టి కారం అని మంట అని కొంచెం అమ్మ ఇబ్బంది పడింది, పిల్లలిద్దరు కూడా ఇబ్బంది పడ్డారు.
ఉప్పు సరిపోయిందా?
కారం అయితే లైట్గా కొద్దిగా ఎక్కువైంది, పిల్లలు తినలేకపోయారు. మాకైతే బాగానే ఉంది. చూడండి ఎలా దొల్లాడుతుందో కారం ఎక్కువై.
కారం అయితే ఎక్కువైందంటే చూడండి, కారం తినలేక అమ్మాయి ఎలా పడుకుందో.
అబ్బాయి అయితే నోరు ఎల్లబెట్టాడు. Thanks అండి అందరికీ. Thank you for watching.
బాగా ఎక్కువ ఉందా కారం? సర్లే, పలసగా పెట్టాము, పలసగా పెట్టాలి. నీకు మంచిదిలే.
లే, ఇంకొక ముద్ద పెట్టుకు గట్టిగా. అయిపోద్దిలే. లే లే.